తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్. దసరాకు మరో రెండు స్కీమ్లు అమలుకు సర్కార్ రెడీ. అమలు చేసేందుకు రెడీ అవుతున్న రాష్ట్ర సర్కార్. ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద 5 లక్షలు, రైతు భరోసా కింద ఎకరాకి 7,500 సహాయం. గైడ్లైన్స్పై తుది దశకు చేరిన కసరత్తు. రైతు కూలీలకు సహాయంపై త్వరలో గైడ్లైన్స్. అభయహస్తం హామీలను రాష్ట్ర సర్కార్ ఒక్కొక్కటిగా అమల్లోకి తీసుకొస్తున్నది. దసరా వరకు మరో రెండు స్కీమ్లను పట్టాలెక్కించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. ఇందులో ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఆర్థిక సాయం ఒకటి కాగా, రైతు భరోసా కింద ఎకరాకు 7,500 పెట్టుబడి మరొకటి. ఈ రెండు స్కీమ్లకు అవసరమైన నిధులు, లబ్ధిదారుల ఎంపికకు కావాల్సిన విధి విధానాలపై కసరత్తు తుది దశకు చేరింది. ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లకు 5 లక్షల ఆర్థిక సహాయంపై కేబినెట్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ స్కీమ్ కింద ప్రతి నియోజకవర్గంలో కనీసం 3,500 ఇండ్ల చొప్పున ఈ ఆర్థిక సంవత్సరంలో 4,50,000 ఇండ్లను నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నది. ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్లను వెరిఫై చేసేందుకు అనుమతి కోరుతూ ఇప్పటికే CM Revanth Reddy దగ్గరకు ఫైల్ వెళ్ళింది. ఇక రైతు భరోసా విషయంలోనూ ప్రభుత్వం పకడ్బందీగా ముందుకు వెళ్తున్నది. ఇప్పటికే దీనిపై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసి రైతులు, రైతు సంఘాలు, కూలీలు, మేధావుల నుంచి అభిప్రాయాలను సేకరించింది. త్వరలో మార్గదర్శకాలు రిలీజ్ చేసి అక్టోబర్లో రైతు భరోసా ప్రారంభించాలని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన కింద రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు స్వీకరించగా ఇందిరమ్మ ఇండ్ల కోసం 55 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. CM Revanth Reddy నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే గ్రామ సభల ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయాలని భావిస్తున్నారు. కాగా ఇందిరమ్మ ఇంటిని కుటుంబంలోని మహిళ పేరు మీద మంజూరు చేస్తారు. లబ్ధిదారుల జాబితాను గ్రామ సభలో ప్రదర్శించిన తర్వాత సమీక్షించి ఫైనల్ చేస్తారు. గ్రామ వార్డు సభలో ఆమోదం పొందిన తర్వాత లబ్ధిదారులను జిల్లాల్లో కలెక్టర్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అయితే కమిషనరు ఎంపిక చేసిన బృందాలు ఆ లబ్ధిదారుల అర్హతలను పరిశీలిస్తాయి. ఇప్పటికే సీఎం ఆవాస్ కింద ఈ ఏడాది 9 లక్షల ఇండ్ల కోసం కేంద్రానికి రాష్ట్ర సర్కారు విజ్ఞప్తి చేసింది. కేంద్రం నుంచి ఎన్ని ఇండ్లకు అనుమతి రానుందో వివరాలు వస్తే ఈ స్కీమ్ ఇంకా స్పీడు అందుకోనుంది. రైతు భరోసా 10 ఎకరాలకు సీలింగ్. గత ప్రభుత్వం రైతు బంధు కింద సాగులో లేని భూములకు సైతం పెట్టుబడి సాయం అందించనుంది. గుట్టలు, హైవేలు, రాళ్ళు రప్పలున్న భూములు వెంచర్లకు పెట్టబోతుందని ఉన్నత వర్గాల ద్వారా తెలిసింది. అదే సమయంలో హైవేలు, రోడ్లు, గుట్టలు, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కు ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా ఇవ్వకూడదని ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. ప్రజాప్రతినిధులకు, ఐఏఎస్లకు, ఇతర ఉద్యోగులకు గ్రూప్ 4 మినహా పెట్టుబడి సాయం ఇవ్వాల్సిన అవసరం లేదని ప్రభుత్వం భావిస్తున్నది. ఈ క్రమంలోనే ఎకరాకు 7,500 చొప్పున కనీసము 7,000 కోట్ల మేర రైతు భరోసా కింద పంపిణీ చేసేందుకు సిద్ధమైన రాష్ట్ర సర్కార్ ఈ మేరకు ఫండ్స్ రెడీ చేసుకుంటున్నది. దసరా కల్లా నిధుల సేకరణ కొలికి వస్తుందని భావిస్తున్నది. పండుగ సందర్భంగా ఈ స్కీమ్లను ప్రారంభించడానికి అవకాశం ఉన్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. అప్డేట్ కోసం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please everyone support.